Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట వీవింగ్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. శారీ కాస్ట్ లీస్ట్ ప్రైస్ అండి. 2 saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. నియర్లీ 160 శారీస్ వరకు చూడబోతున్నామండి ఈ వీడియోలో. ప్యూర్ బెంగాల్ కాటన్ శారీస్. బెంగాల్ కాటన్ అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయి. ఈ శారీస్ కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. బుటాస్ వీవింగ్ ఉంటాయి, బోర్డర్ సెల్ఫ్ కలర్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి. మంచిగా డిజైనర్ శారీస్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. ఈ శారీ గ్రీన్ అండి. బోర్డర్ ఏమో ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీస్ ఎల్లో కలర్ కాంబినేషన్లో మల్టీ డిజైన్స్ ఉన్నాయండి. అందుకని నెంబర్ ఇస్తున్నాము. సీరియల్ నెంబర్ 1 అండి. సీరియల్ నెంబర్ 1. పళ్ళు, అన్ని శారీస్కి పళ్ళు పార్ట్ అనేది లైన్స్ బుటాస్ వీవింగ్ ఉంటుందండి. అన్ని శారీస్కి ఇలానే ఉంటుంది. Without blouse. Sari cost 2 saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం 2 సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సీరియల్ నెంబర్ 2 అండి. సీరియల్ నెంబర్ 2. ఈ సారీస్ శాండిల్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ పార్ట్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి సారీస్. సీరియల్ నెంబర్ 3 అండి. సీరియల్ నెంబర్ 3 మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. సీరియల్ నెంబర్ 4 అండి. డార్క్ ఆరెంజ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. Border contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సీరియల్ నెంబర్ 5 అండి. మంచిగా పేస్టల్ ఎల్లో. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. సీరియల్ నెంబర్ 6 అండి. సీరియల్ నెంబర్ 6 మంచి పేస్టల్ ఎల్లో అండి. మిడిల్లో పోచంపల్లి లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ కూడా పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్ శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. సీరియల్ నెంబర్ 7 అండి. మంచి క్రీమ్ కలర్. బోర్డర్ ఏమో ఎల్లో కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. డిజైన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. ప్యూర్ బెంగాల్ కాటన్ శారీస్. శారీ కాస్ట్ 2 saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సీరియల్ నెంబర్ 8 అండి. Border contrast border. Serial number 9 అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ ఎడ్జ్ బోర్డర్ ఉంటుంది without blouse. Serial number 10 అండి. చెక్స్ ప్యాటర్న్ పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్ శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. నియర్లీ 160 శారీస్ వరకు చూడబోతున్నామండి. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు.
Border contrast border, బోర్డర్లో జరీ లైన్స్ వీవింగ్ ఉంటుందండి. వితౌట్ బ్లౌజ్ సారీస్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. 12 అండి, సీరియల్ నెంబర్ 12, మ్యాంగో ఎల్లో అండి. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. సీరియల్ నెంబర్ 13 అండి. మంచి పీచ్ కలర్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. Border contrast border. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. సీరియల్ నెంబర్ 14 అండి. Border contrast border. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. ఏ సారీ కా సారీ చాలా నైస్గా ఉంది. మంచి క్రీమ్ కలర్ అండి. బోర్డర్ ఏమో స్నఫ్ కలర్ కాంబినేషన్లో గ్యాప్ బోర్డర్ వీవింగ్ ఉంటుంది. Without blouse. Serial number 16 అండి. ఈ సారీ హాఫ్ వైట్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. ఈ బుటా అనేది మనకి లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుందండి అన్ని సారీస్కి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. 17 అండి. మంచి మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Sari cost two saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సీరియల్ నెంబర్ 18 అండి. మంచి హాఫ్ వైట్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్ ఏమో టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. సారీస్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. ప్యూర్ బెంగాల్ కాటన్ సారీస్. సీరియల్ నెంబర్ 19 అండి. మంచి చెర్రీ రెడ్, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ గ్యాప్ బోర్డర్ వీవింగ్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. సీరియల్ నెంబర్ 20 అండి. మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో రెడ్ రెడ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. సీరియల్ నెంబర్ 21 అండి. బోర్డర్ పార్ట్ అన్ని సారీస్కి డిఫరెంట్ వీవింగ్ ఉంటుందండి. సారీస్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న సారీస్. 22 అండి. మంచి రెడ్ అండి. బోర్డర్ ఏమో కల్నేత వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. 23 అండి. కలర్ అయితే చాలా నైస్గా ఉంది. మంచిగా పీకాక్ గ్రీన్ అండి. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. మంచి డిజైనర్ సారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. 24 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్. బోర్డర్ ఏమో గ్యాప్ బోర్డర్ వీవింగ్ ఉంటుంది. ఆ బోర్డర్లో కూడా టెంపుల్ వీవింగ్ ఉంటుందండి టూ షేడ్స్తో. Without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. 25 అండి. మంచిగా ఎల్లో, బోర్డర్ ఏమో టూ ప్యాటర్న్స్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు పార్ట్లో అన్ని సారీస్కి ఇలా లైన్స్ బుటాస్ వీవింగ్ ఉంటాయండి. వితౌట్ బ్లౌజ్. సారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మనకి ఒక్కో కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే మల్టీ డిజైన్స్ ఉన్నాయండి. చాలా నైస్గా ఉన్నాయి. ఈ సారీ కనకాంబరం కలర్ అండి. బోర్డర్ ఏమో డార్క్ కనకాంబరం కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్.
27 అండి. మంచిగా డీప్ శాండిల్ కలర్, చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. 28 అండి. చెర్రీ రెడ్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. మిడిల్లో బుటా వీవింగ్ ఉంటుంది, బోర్డర్లో లైన్స్ వీవింగ్ ఉంటుందండి, without blouse. Serial number 29 అండి. మంచి ఎల్లో, మిడిల్లో వర్టికల్ లైన్స్ వీవింగ్, మిడిల్లో లైన్స్ బుటాస్ వీవింగ్ ఉంటాయి. Border contrast border, without blouse. Serial number 30 అండి. సీరియల్ నెంబర్ 30, మంచిగా మిడిల్లో త్రీ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border, without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 31 అండి. సీ బ్లూ, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో డిఫరెంట్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. 32 అండి. మంచిగా చెర్రీ రెడ్, బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border, without blouse. Saree cost two sarees 850, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 33 అండి. మంచిగా యాష్ గ్రే కలర్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. మిడిల్లో బుటా వీవింగ్ ఉంటుందండి. ఈ బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది, వితౌట్ బ్లౌజ్. 34 అండి. మంచిగా ఎల్లో, బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border, without blouse. Colour matchings అయితే చాలా నైస్గా ఉన్నాయండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్లో సీరియల్ నెంబర్ 35 అండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, బోర్డర్ ఏమో టూ షేడ్స్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border, without blouse. 36 అండి. మంచి స్నఫ్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border, lengthy border weaving ఉంటుందండి. ఏ సారీ ఆ సారీ చాలా నైస్గా ఉంది. 37 అండి. మంచి పింక్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton sarees అండి. ఏ సారీ ఆ సారీ చాలా నైస్గా ఉంది. 38 అండి. మిడిల్లో త్రీ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో కనకాంబరం కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు లైన్స్ బుటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, without blouse. Saree cost two sarees 850, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 39 అండి, వితౌట్ బ్లౌజ్. సీరియల్ నెంబర్ 40 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్. బోర్డర్ పార్ట్లో జారీ లైన్స్ వీవింగ్ ఉంటుంది. మిడిల్ పార్ట్లో బుటాస్ వీవింగ్ ఉంటాయండి. బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుంది, without blouse. Serial number 41 అండి. సీరియల్ నెంబర్ 41, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. సీరియల్ నెంబర్ 42, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్.
43 అండి. మంచి కనకాంబరం కలర్, బోర్డర్ ఏమో ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Serial number 44 అండి. మంచిగా మెజంతా బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. సారీస్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. 45 అండి. మంచి క్రీమ్ కలర్, బోర్డర్ ఏమో గ్రే షేడ్లో contrast border without blouse. Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి సారీస్. 46 అండి. ఎల్లో బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border. Serial number 47 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Serial number 48 అండి. కలర్ అయితే చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. సీరియల్ నెంబర్ 49 అండి. మంచిగా డార్క్ ఆరెంజ్ అండి. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్ అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి సారీస్. 50 అండి. సీరియల్ నెంబర్ 50. సారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మంచి బేబీ పింక్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు పార్ట్లో అన్ని సారీస్కి సింపుల్గా లైన్స్ బుటాస్ వీవింగ్ ఉంటాయండి వితౌట్ బ్లౌజ్. 51 అండి. మంచిగా మ్యాంగో ఎల్లో బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో డిజైన్ వచ్చినటువంటి designer border, lengthy border weaving ఉంటుంది వితౌట్ బ్లౌజ్. 52 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్, సింపుల్ బోర్డర్ ఉంటుందండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. 53 అండి. Dark mustard yellow border, contrast border. Serial number 54 అండి. మ్యాంగో ఎల్లో అండి. బోర్డర్ ఏమో గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్, బోర్డర్ పార్ట్లో జరీ లైన్స్ వీవింగ్ ఉంటుంది without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. 55 అండి. Light and dark matching checks pattern weaving ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. 56 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Sari cost 2 saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం 2 సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 57 అండి. Mustard yellow and light and dark matching checks pattern weaving ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. 58 అండి. మ్యాంగో ఎల్లో బోర్డర్ ఏమో జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్.
ఈ సారీ సీరియల్ నెంబర్ 59 అండి. మంచి బ్లాక్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు లైన్స్ బుటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Two saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 60 అండి. మంచి క్రీమ్ కలర్. బోర్డర్ ఏమో గ్రే షేడ్లో contrast border without blouse. 61 అండి. మిడిల్లో పోచంపల్లి లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 62 అండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton saris అండి. ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చాయి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 63 అండి. మంచి బేబీ పింక్. బోర్డర్ ఏమో టూ షేడ్స్తో కడ్డీ బోర్డర్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. చాలా నైస్గా ఉంది డిజైన్ అయితే. పళ్ళు లైన్స్ బూటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. 64 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో లెంతీ బోర్డర్ వీవింగ్ ఉంటుంది without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 65 అండి. ఆరెంజ్ కలర్. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal కాటన్లో కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. 66 అండి. మంచి గ్రీన్ కలర్. బోర్డర్ ఏమో జరీ లైన్ గ్యాప్ బోర్డర్ వీవింగ్ వచ్చేసి ఆ బోర్డర్లో కూడా బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు without blouse. Two saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 67 అండి. మంచి కనకాంబరం కలర్. బోర్డర్ ఏమో గ్రీన్ షేడ్లో contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. 68 అండి. డార్క్ నేవీ బ్లూ గ్రే షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్. బోర్డర్లో జరీ లైన్స్ వీవింగ్ ఉంటుంది. 69 అండి. మంచిగా చెర్రీ రెడ్. బోర్డర్ ఏమో కల్నేత వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. బోర్డర్ పార్ట్లో జరీ లైన్స్ వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ఈ సారీ లైట్ పీచ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డార్క్ కనకాంబరం కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. ఈ సారీ గ్రీన్ అండి. బోర్డర్ ఏమో చెక్స్ ప్యాటర్న్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ఈ సారీ రస్ట్ కలర్ అండి. బోర్డర్ ఏమో కల్నేత వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. బ్యాక్గ్రౌండ్ అనేది మనకి లైన్స్ వీవింగ్ ఉంటుందండి. ఆ పైన బుటాస్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు without blouse. Sari cost two saris 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 73 అండి. ఈ సారీ క్రీమ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్.
74 అండి. మంచి గ్రీన్ కలర్, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. ఈ బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. ఈ సారీ డార్క్ ఎలిఫెంట్ గ్రే అండి. మిడిల్లో సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి, బోర్డర్ లెస్. పళ్ళు లైన్స్ బుటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఈ సారీ 76 అండి. మంచిగా మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. Border contrast border. ప్యూర్ బెంగాల్ కాటన్ అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. 77 అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు పట్ల ఇలా లైన్స్ బుటాస్ వీవింగ్ ఉంటాయండి, వితౌట్ బ్లౌజ్. 78 అండి. మిడిల్లో సింపుల్గా బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 79 అండి. ఈ సారీ ఒక colour combination without blouse. Serial number 80 అండి. మంచి మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. 81 అండి, వితౌట్ బ్లౌజ్. సారీస్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. ఏ సారీ కా సారీ డిఫరెంట్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చాయి. 82 అండి. మంచిగా డార్క్ మెంతెల్లో, బోర్డర్ ఏమో గ్రీన్ అండ్ మెంతెల్లో కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయండి. ఈ బుటా అనేది మనకి లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది, వితౌట్ బ్లౌజ్. 83 అండి. డార్క్ మస్టర్డ్ ఎల్లో, మిడిల్లో పోచంపల్లి చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో ఎడ్జ్ బోర్డర్ కాంట్రాస్ట్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న సారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. 84 అండి, వితౌట్ బ్లౌజ్. సీరియల్ నెంబర్ 85 అండి. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. ప్యూర్ బెంగాల్ కాటన్ శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 86 అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది, without blouse. Sari cost two saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. డీప్ శాండిల్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో లైట్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. సీరియల్ నెంబర్ 88 అండి.
ఇవి డబుల్
సీరియల్ నెంబర్ 88 అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. ప్యూర్ బెంగాల్ కాటన్ శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 89 అండి. మంచి చెర్రీ రెడ్ అండి. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. సీరియల్ నెంబర్ 90 అండి. మంచి క్రీమ్ కలర్ అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చేసి చాలా నైస్గా ఉంది, వితౌట్ బ్లౌజ్.
91 అండి. మంచిగా ఫ్యాన్సీ కలర్, బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి శారీస్. 92 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ మంచి కనకాంబరం కలర్, బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. 93 అండి. మంచి హాఫ్ వైట్ అండి. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎడ్జ్ బోర్డర్. 94 అండి, without blouse. Serial number 95 అండి. మంచిగా మస్టర్డ్ ఎల్లో, బోర్డర్ ఏమో గ్యాప్ బోర్డర్ వీవింగ్ ఉంటుంది without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 96 అండి. మిడిల్ పార్ట్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఏ సారీకి ఆ సారీ చాలా నైస్గా ఉందండి. ఈ సారీ కాస్ట్ 2 సారీస్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. అలానే సారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. 98 అండి. Serial number 98. Serial number 99 అండి. మంచిగా పీచ్ కలర్ అండి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Serial number 100 అండి. మంచిగా మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 101 అండి. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్. సీరియల్ నెంబర్ 102 అండి. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. 103 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో contrast border. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 104 అండి. బోర్డర్ ఏమో లెంతీ బోర్డర్ వీవింగ్ ఉంటుంది, contrast without blouse. Serial number 105 అండి. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ ఏమో గ్యాప్ బోర్డర్ వీవింగ్ ఉంటుంది without blouse. Serial number 106 అండి. మిడిల్లో క్రాస్ క్రీపర్ డిజైన్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో contrast border. Sari cost 2 saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 107 అండి. Border contrast border. Serial number 108 అండి. ఈ బూటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది. బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border. Serial number 109 అండి. బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. 110 అండి. మంచి ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో ఆరెంజ్ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్. బోర్డర్ పార్ట్లో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుందండి వితౌట్ బ్లౌజ్. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి.
113 అండి. మంచిగా డార్క్ ఆరెంజ్ అండి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Serial number 114 అండి. మంచిగా శాండిల్ కలర్ అండి. బోర్డర్ ఏమో గ్రే షేడ్లో contrast border without blouse. Serial number 115 అండి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. 116 అండి. మంచిగా మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 117 అండి. మంచి క్రీమ్ కలర్, మిడిల్లో మల్టీ కలర్ కాంబినేషన్తో బుటా వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. 118 అండి. గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ సారీ 119 అండి. మంచి క్రీమ్ కలర్ అండి. Border contrast border without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 120 అండి. మంచిగా మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో లెంతీ బోర్డర్ వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. 121 అండి. బోర్డర్ ఏమో టూ ప్యాటర్న్స్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 122 అండి without blouse. Two saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 123 అండి without blouse. Serial number 124 అండి. మంచి మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Saris అయితే చాలా నైస్గా ఉన్నాయండి. 125 అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో టూ టూ షేడ్స్తో contrast border without blouse. 126 అండి. మంచి డీప్ శాండిల్ అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి contrast border. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 127 అండి. మంచి మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. 128 అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Sari cost two saris 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 130 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్, బోర్డర్ ఏమో కల్నేత వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. సారీ స్క్రీన్ షాట్తో పాటు నెంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. 131 అండి. మంచి క్రీమ్ కలర్, మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. ఈ బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుందండి వితౌట్ బ్లౌజ్. 132 అండి. బోర్డర్ ఏమో స్నఫ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్.
Serial number 133 అండి. బోర్డర్ ఏమో లెంతీ బోర్డర్ వీవింగ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్. 134 అండి. మ్యాంగో ఎల్లో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి శారీస్. 135 అండి. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు లైన్స్ బుటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. 136 అండి. బోర్డర్ ఏమో గ్యాప్ బోర్డర్ వీవింగ్ ఉంటుంది, without blouse. Serial number 137 అండి. మంచి క్రీమ్ కలర్ అండి. పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎడ్జ్ బోర్డర్ కాంట్రాస్ట్ ఉంటుంది, without blouse. Serial number 138 అండి. మంచి మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Serial number 139 అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 140 అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. వర్టికల్ లైన్స్ టైప్లో మీనాకారి వర్క్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి. Border contrast border. 141 అండి, without blouse. Serial number 142 అండి. డార్క్ మ్యాంగో ఎల్లో, బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. 143 అండి. మంచి క్రీమ్ కలర్ అండి. బోర్డర్ ఏమో dark sandal colour, peach colour కాంబినేషన్లో contrast border without blouse. 44 అండి. 144 కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చేసి చాలా నైస్గా ఉంది. డిఫరెంట్ వీవింగ్ వచ్చి without blouse. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి. 145 అండి. మిడిల్లో వర్టికల్ లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. 146 అండి. మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. 147 అండి. మిడిల్లో చెక్స్, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. 148 అండి. మంచి క్రీమ్ కలర్ అండి. Border contrast border. Serial number 149 అండి. మంచి క్రీమ్ కలర్ అండి. బోర్డర్ ఏమో బ్లూ కలర్ కాంబినేషన్లో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Serial number 150 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో జారీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి గ్యాప్ బోర్డర్. 151 అండి. మంచి చెర్రీ రెడ్ అండి. గ్రీన్ షేడ్లో contrast border. Serial number 152 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. ఈ 153 అండి. మిడిల్లో టై అండ్ డై వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో టెంపుల్ వీవింగ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్.
సీరియల్ నెంబర్ 154 అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. సీరియల్ నెంబర్ 155 అండి. కనకాంబరం కలర్ అండి. బోర్డర్లోనేమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు లైన్స్ బూటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న సారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సారీ కాస్ట్ టూ సారీస్ 850, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అలానే సారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి.